రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు ముగ్గురు మంత్రులు బరితెగించి అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ అక్రమాలపై ఇప్పటికే ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా సమాచారం సేకరిస్తున్నామని ఆయన తెలిపారు. అవినీతిలో పాలు పంచుకున్న వారు ఎవరైనా సరే ఎప్పటికైనా జైలుకు వెళ్లాల్సిందేనని హెచ్చరించారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. అధికారంలో ఉన్నామనే అహంకారంతో వ్యవహరిస్తే చట్టం తన పని తాను చేస్తుందని అన్నారు. అవినీతి రాజకీయాలకు తెలంగాణలో స్థానం లేదని బండి సంజయ్ వ్యాఖ్యానించారు.